హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? మేమైతే సూపర్గా ఉన్నాం. ఏంటి మా చిట్టి తల్లి కడపకు బొట్టు పెడుతుందని అనుకున్న అనుకుంటున్నారు కదా? ఏం లేదండి, మేము కొత్త ఇంట్లోకి వెళ్ళాము. అయితే మా చిట్టి తల్లితో కడప కడిపిస్తున్నాం. ఎందుకంటే ఆడపిల్ల కదా. మరి మీ సైడ్ ఎవరు కడపలు కడుగుతారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మర్చిపోకండి. చూడండి, మా చిట్టి తల్లికి రాదు కాబట్టి వాళ్ళ నాని మా చిట్టి తల్లి ఇద్దరు కలిసి కడపకి బొట్లు పెడుతున్నారు. ఇంకా అస్సలు మామూలుగా కుదురుగా ఉండట్లేదు. నేను చెప్పినాను కదా, ఉత్తప్పుడే ఉండదు అది. ఇంకా దానికి బొట్లు పెట్టడం, కడపలు కడగడం, పసుపు ముట్టుకోవడం మస్తు ఇష్టం. దాన్ని ఇష్టం అంటే అట్లని కాదు, ఎట్లా అంటే దాన్ని చెడగొట్టడం అంటే చాలా ఇష్టం. పిల్లలందరూ ఆల్మోస్ట్ అట్లే ఉంటారు కదా, మా చిట్టి తల్లి కూడా అంతే. అమ్మో, ఆ కడపకు బొట్లు పెట్టేంత వరకు ఎంత సతాయించిందో అస్సలు వినలేదు. నేను పెడతా అనడం కానీ దానికి పెట్టడానికి మాత్రం రావట్లేదు. ఇంకా అటు ఇటు అటు ఇటు మా అత్తయ్య ఎంతగానో కష్టపడి మరీ పెట్టిపించింది. చివరికైతే కడప బొట్లు అయితే సక్సెస్ చేసినారు. ఏంటి మీరు ఈ సంక్రాంతికి పోయినారేంటి అని అనుకుంటున్నారా? బట్ మేము సంక్రాంతి రాకముందే గృహప్రవేశంకి చేసుకున్నాము. కానీ ఇన్ని రోజుల నుంచి అస్సలు నాకు టైం సరిపోక ఈ వీడియో నేను పోస్ట్ చేయలేదు, ఇప్పుడు చేస్తున్నాను. చూడండి, ఇంకా ఆ కుంకుమ అయిపోయింది, పిండితో పెట్టిస్తుంది. ఆ పిండితో పెట్టించేటప్పుడు <laughs> నేనే పెడతా, నువ్వు పెట్టకు నాని అని చెప్తుంది. అయినా కూడా ఇద్దరు కలిసి పెడుతున్నారు, ఎందుకంటే అది మొత్తం పారబోసేస్తుంది కదా, అందుకోసం ఇద్దరు కలిసి కడపకు బొట్లు అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసినారు. చూడండి, ఇంకా దాంతో అయితే లేదని చెప్పి గీతలు కూడా గీపిస్తుంది చూడండి మా అత్తయ్య. ఇదే సరిగ్గా కుదురుగా ఉండట్లేదంటే ఆమె పైన ముగ్గు కూడా వేపిస్తుంది. ఇంకా దాంతో అయిపోయిన తర్వాత పూజ గది ఇక్కడ చూడండి. పూజ గది మాత్రం మేము సెల్ఫ్ ఇచ్చినాము. ఆ సెల్ఫ్ సెల్ఫ్లు ఇచ్చినారు. ఆ సెల్ఫ్లలోనే ప్రస్తుతానికైతే మేము ఇంకేం సామాన్ ఏం తెచ్చుకోకుండా జస్ట్ దేవుళ్ళతో పూజ చేసేసుకుని వెళ్దామని అనుకుని మా అత్తయ్య పూజకైతే అన్నీ రెడీ చేసింది. ఇంకా మా పొట్టిది ఉందిగా వాళ్ళ నాని, వాళ్ళ నాని కావాలని చెప్పి ఇక్కడ పాలు కూడా పెట్టినాము. పాలు కూడా అవుతున్నాయి, పాలు పొంగిద్దామని. మా చిట్టి తల్లి వాళ్ళ డాడీ ఏమో అటు ఇటు చూసుకుంటే ఇంకా కాలేదా అనుకుంటూ చూస్తున్నాడు. బట్ దేవుళ్ళకైతే అన్నీ రెడీ చేసినాం. రెడీ చేసిన తర్వాత దేవుళ్ళని మొత్తం మా పొట్టిదే హారతి ఇస్తుందంట, గంట కొడుతుందంట, ఓ పెద్ద సతాయించింది. ఇక్కడైతే మా మరిది చూడండి, మామిడాకులు అయితే ఆయన పనిలో ఆయన ఉన్నాడు, ఎవరి పనులు వాళ్ళు చేస్తున్నాము.
రూమ్స్ అయితే ఇట్లున్నాయి చూడండి. బాగుంది. నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎలా ఉంది మా గృహప్రవేశం వీడియో. ఇంకా సామాన్ అంతా కొన్నే తెచ్చుకున్నాం. ఇక్కడ చూడండి మా పుట్ మా చిట్టి తల్లి వాళ్ళ పిన్ని చిట్టి తల్లిని పిలుస్తుంది. చిట్టి తల్లి అయితే నేను రాను అని చెప్తుంది. తాతయ్య దగ్గర ఉంటాను, ఆమె ఏదో వర్క్ చేసుకుంటుంది. అందరూ అందరం మనిషికి ఒక వర్క్ అయితే బిజీ బిజీలో ఉన్నాం. మా చిట్టి తల్లిని మాత్రం వాళ్ళ తాతయ్య ఎత్తుకుని అటు ఇటు తిప్పుతూ ఉన్నాడు. ఇంకా మా అత్తయ్య మాత్రం పూజ దగ్గర అన్నీ సదురుతుంది. అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చూసుకొని అన్నీ సదురుతుంది. చివరికైతే మాల మర్చిపోయినాం, తర్వాత లాస్ట్కి వేద్దామని ఇప్పుడు గుర్తుకొచ్చింది. మల్లెపూల మాల మాత్రం ఇద్దరికి, సత్యనారాయణ స్వామికి లక్ష్మీదేవి అమ్మవారికి ఇద్దరికి అయితే వేసినాము. పూజ కంప్లీట్ అయింది. హారతి అయితే ఇస్తుంది చూడండి ఇంట్లో అంతా. నా చిట్టి తల్లి చూడండి గంట కొడతానికి ఒక్కటే సతాయిస్తుంది. లేదంటే వాళ్ళ తాతను కొట్టమంటుంది. ఇంకా వాళ్ళ నాని హారతి ఇస్తుంటే వాళ్ళ తాత గంట కొడుతున్నాడు. లేదు తాతయ్య నేనే కొడతా అని చెప్పి మళ్ళీ ఇద్దరు గట్టి కొడుతున్నారు. అది అయిపోయిన తర్వాత చూడండి కుంకుమ పసుపు బొట్టు అవన్నీ పెట్టి మా మామయ్య మాత్రం గుమ్మడికాయ దిష్టి తీసేసి కొడుతున్నాడు ఇల్లుకి. మీరు కూడా ఇలానే చేస్తారా గృహప్రవేశం ఎలా చేస్తారా? మేమైతే సింపుల్ సింపుల్గా చేసుకున్నాము, ఎందుకంటే కొంచెం తర్వాత చేసుకుందాం అన్నట్టుగా మేమైతే సింపుల్గా చేసేసినాము గృహప్రవేశంని. ఇంకా మా చిట్టి తల్లి చూడండి అగ్గి అగ్గి అనుకుంటా ఏదో దేవుడికి మొక్కుతున్నట్టు మొక్కుతూ ఉంది. తినైతే డే మామయ్య మాత్రం దిష్టి తీసేసి కొబ్బరికాయ గుమ్మడికాయ నిమ్మకాయలతో అన్నీ చేసేసి కొడుతున్నాడు గుమ్మం ముందు. ఆ పొట్టిది ఇంట్రెస్టింగ్గా చూస్తుంది, ఇట్లాంటివి ఎప్పుడు చూడదు ఆ పొట్టి తల్లి, అందుకని చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తుంది ఏంటి ఇదంతా అని. ఇంకా మేమందరం అట్లా బయటకు వచ్చి చూస్తున్నాం. చూడండి మా ఇంట్లో గృహప్రవేశం ఇలా జరిగింది సింపుల్ సింపుల్గా. చివరికైతే మేము పాలు పొంగిచ్చేసి సేమియా చేసుకొని తినేసినాము. అట్లే దేవుళ్ళకి హారతి అయిపోయింది. చిట్టి తల్లి కూడా దేవునికి దండం పెట్టుకుంది. అందరం మా చిట్టి తల్లి చూడండి ఎంత మంచిని దేవుడికి దండం పెట్టుకుంటుందో.